Welcome to Agmarks. మీ ఖాతాలోకి annadata sukhibhava డబ్బులొచ్చాయా రాలేదే అని ఆలోచిస్తున్నారా? అది తెలుసుకోవడం కోసం ఎక్కడికి తిరగాల్సిన పని లేదు. మీ మొబైల్తోనే ఒక్క క్లిక్లో చెక్ చేసేయొచ్చు. ఏపీ ప్రభుత్వం తాజాగా annadata sukhibhava పథకాన్ని తిరిగి ప్రారంభించి రైతులకు నేరుగా 7,000 రూపాయలు జమ చేయబోతోంది. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, మీరు ఈ పథకానికి అర్హులా? మీ పేరు జాబితాలో ఉందా? లేదా ఏదైనా తప్పు వల్ల మీకు డబ్బులు రాలేదా? ఈ ప్రశ్నలకు పూర్తి సమాధానాలు, సులభంగా చెక్ చేసే విధానం, అలాగే ఏదైనా సమస్య ఉంటే ఫిర్యాదు ఎలా చేయాలో ఈ వీడియోలో ఈరోజు మనం తెలుసుకుందాం. annadata sukhibhava పథకం లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అన్నది తెలుసుకోవటం ఇప్పుడు చాలా సులభం. కేంద్రం నుంచి వస్తున్న 2000 PM Kisan నిధులతో పాటు రాష్ట్ర ప్రభుత్వం తన వాటా 5,000 కలిపి మొత్తం 7,000 రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేయనుంది. ఇప్పటికే అర్హుల జాబితా విడుదలయ్యింది. మీరు అర్హుల జాబితాలో ఉన్నారా లేకపోతే ఎందుకు లేరు అన్నదాని గురించి తెలుసుకునే అవకాశం ఇప్పుడు అందరికీ ఉంది. మీరు annadatasukibhava.ap.gov.in వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ స్టేటస్ అనే ఆప్షన్పై క్లిక్ చేయాలి. ఆపై మీ ఆధార్ నెంబర్ను ఎంటర్ చేసి పక్కన చూపించే క్యాప్షన్ టైప్ చేసి సెర్చ్ బటన్ క్లిక్ చేస్తే సరిపోతుంది. అర్హత కలిగి ఉన్నారా, ఈకేవైసీ చేయాలా, డబ్బు జమ అయిందా, అన్ని వివరాలు అక్కడే తెలుస్తాయి. ఈ పథకానికి సంబంధించి ఏమైనా సమస్యలు ఉంటే జూలై 5 నుంచి రైతు సేవా కేంద్రాల్లో ఫిర్యాదు చేయవచ్చు. వ్యవసాయ శాఖ వారు గ్రీవెన్స్ మాడ్యూల్ ద్వారా ఫిర్యాదులను స్వీకరిస్తారు. రైతుల వివరాల్లో పొరపాట్లు ఉండటం లేదా వారి బ్యాంకు ఖాతా అమలు చేయదగ్గ ఖాతాగా లేకపోవటం, భూమి యజమాని మరణించి వారసుల పేర్లు నమోదు చేయకపోవటం వంటివి అనర్హతలకు కారణమవుతాయి. అలాగే కొన్ని గ్రామాల్లో ఆటో మ్యూటేషన్ ఖాతాలు నోషనల్గా పరిగణించబడి ఉండవచ్చు. అలాంటి సమస్యలు ఉన్న రైతులు 155251 నంబర్కు కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చు. మీరు అర్హుల లిస్టులో లేనట్టయితే ఆందోళన పడకుండా వెంటనే మీ ఆధార్ నెంబర్తో చెక్ చేయండి. ఫిర్యాదు చేయాల్సిన అవసరం ఉంటే రైతు సేవా కేంద్రానికి వెళ్ళండి లేదా ఆ హెల్ప్ లైన్కు ఫోన్ చేయండి. మీ హక్కు మీరు పొందాలి. అయితే చిన్న చిన్న పొరపాటు వల్ల అవి మిస్ అవ్వకుండా చూసుకోవటం మన బాధ్యత. అందుకే వెంటనే చెక్ చేసుకోండి.